బెల్లం తురిమిన
ఓకే, దేనికి?
చక్కెర పొంగల్కి. ఇలా ఎయిటీ పర్సెంట్ కొంచెం కుక్ అయితే చాలు.
ఎన్ని విజిల్స్ వచ్చినాయి?
త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. కిస్మిస్ కిస్మిస్ వేస్తున్నా. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక తీసుకోవడమే ప్లేట్లోకి. డ్రై ఫ్రూట్స్ తగ్గట్టుగా బెల్లం, పంచదార కొంచెం స్వీట్కి తగ్గట్టుగా, అది కొంచెం పంచదారనే ఎక్కువ ఉండాలన్నమాట, ఎందుకంటే చక్కెర పొంగల్ కదా.
రెండు గ్లాసులు పోస్తున్నావా? One and half?
oh One glass పూర్తిగా. మనం హెల్తీగా చేసుకోవాలంటే బెల్లం ఎక్కువ వేసుకుని కొంచెం షుగర్ క్వాంటిటీ తగ్గించుకోవచ్చు. చూపించు. రెండు పొంగులు వచ్చే వరకు ఉంటే సరిపోయిద్ది, మరీ ఎక్కువ అవసరం లేదు. చూపించి ఇలా వచ్చి పొంగు, ఇలా ఒక రెండు పొంగులు వస్తే సరిపోతుంది. జాలి గంటలు ఇలా వడపట్టుకోవాలి, ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది. బెల్లం డస్ట్ డస్ట్ చూపి మాకు చాలా ఉంది, ఎందుకంటే మనం నెయ్యి ఫ్రై చేసాం కదా. వడగట్టుకున్న పాకం రైస్లో పోసుకోవాలి. ఇలా పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూపిటు. ఇప్పుడే యాలకులు కూడా వేసుకోవాలి, పౌడర్
అది తీయవా?
బాగుండిద్ది.
కలుపుతున్నా నేను. ఇంకేం వేయాలి?
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఆ పాకం ఉడక పట్టాలన్నమాట రైస్కి.
స్లోగా ఉంది.
లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వీడియో ఆపేసుకుని ఆన్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూపించు. ఇలా కొంచెం వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యాక, వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయినాక రైస్ పీల్చుకున్నాక డ్రై ఫ్రూట్స్ వేసుకోవడమే. అది పైన కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుండిద్ది. రెడీ, చక్కెర పొంగల్ రెడీ. ఇంకా స్టవ్.
మనం ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్గా ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది. అదే జాన్ ట్వంటీ టూ. ఆ సెలబ్రేషన్సే జరుగుతున్నాయి మా ఇంట్లో. దానికోసం మేము ఈరోజు మూడు ప్రసాదాలు చేద్దాం అనుకున్నాము. ఒకటి చక్కెర పొంగలి, వడపప్పు, పానకం, ఈ మూడు చేద్దాం అనుకున్నాము. సో ఫస్ట్ మా చెల్లి చక్కెర పొంగలి చేసేసింది అనమాట. ఇంకా ఇంకొకవైపు వడపప్పుకు నానబెట్టేసాము, పానకం నేను చేసేసాను. ఇంకా మా చెల్లి ఇక్కడ దేవుని పటాలు అవన్నీ పూజ చేస్తుంది. ఆ పీట మా చెల్లి యూట్యూబ్లో చూసిందంట, ఆ పీట మీదే పెట్టి చెయ్యాలి అన్నట్టుగా. సో అది నిన్న వన్ ఫిఫ్టీ పెట్టి కొనింది. ఇంక ఇక్కడ నేను అక్షింతలు మనకి కొన్నే వస్తాయి కదా, సో అవి నేను ఇంక కొన్ని బియ్యం యాడ్ చేసి దాంట్లో కొంచెం పసుపు, ఆవు నెయ్యి ఇవి వేసి మొత్తం అన్నీ కలుపుతున్నాను అనమాట. సో దాంట్లో అలాగే ఒక చామంతి పువ్వు, గులాబీ పువ్వు కూడా కలిపేసేసాను. బ్యాక్ డ్రాప్ వచ్చేసి మా చెల్లి చున్నీ కట్టిందనమాట, బ్యాక్ డబుల్ గమ్ టేప్ పెట్టేసి. సో మామూలుగా అయితే మామూలుగా ఏదైనా యాడ్ చేస్తూ ఉంటారు కదా, అలా ఏం లేదు మా ఇంట్లో. సో దానికోసం మా చెల్లి చున్నీ పెట్టింది. ఇంకా ఇక్కడ పూలు, చేమంతి పూలు మాకు పైన డాబా పైన చెట్లు ఉన్నాయన్నమాట, అవే కట్ చేసి తెచ్చింది. గులాబీ పూలేమో కొనిందంట. సో దానికోసం ఇంకా డెకోర్ కోసం అవన్నీ కొడుతుంది. ఇంక ఇక్కడ నేను ప్రమిదలు ఐదు ప్రమిదలు చేయాలి కదా, రెండు మనం దేవుడి దగ్గర పెడతాము, రెండు తలుపుల దగ్గర కదా, గుమ్మం దగ్గర, ఒకటి తులసి కోట దగ్గర కదా. సో దానికోసం నేను ఇంకా అవి రెడీ చేస్తూ ఉన్నాను. పక్కన మా చెల్లి ఇంకా డ్రాప్ అవన్నీ పెడతా ఉందన్నమాట, ఎలా సెట్ చేయాలి ఏంటి అనేసి. ఇంకా ఇట్లా ఐదు దీపాలు మొత్తం అన్నీ రెడీ చేసి పెడుతున్నాము, తర్వాత అంతా లేట్ అవ్వకుండా. పక్కన నేను ఇంకా ఇట్లా పానకం అవన్నీ రెడీ చేస్తూ ఉన్నాను. తొందరగానే అయిపోయింది మా పూజ, చాలా బాగా జరిగిందనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఫైనల్గా మొత్తం ఇలా డెకోర్ చేసాము. ఆ చున్నీ అలా పెట్టి అవంతా పక్కన పూలు ఇవన్నీ ప్రమిదలు అన్నీ రెడీ చేసుకుంటున్నాము. తర్వాత మళ్ళీ అంతా లాస్ట్లో హడావిడి అవుతుంది కదా. పక్కన మా నాన్నేమో మామిడి తోరణాలు ఇవన్నీ కడుతున్నారనమాట. మాకు రావు అవి కట్టడం, సో అవి మా నాన్నతో కట్టిస్తున్నాము. ఇంకా ఫైనల్గా మా పూజ అయిపోయింది. ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే ఫస్ట్ ఐదు ఒకే దగ్గర పెట్టి తర్వాత రెండు గుమ్మం దగ్గర, ఒకటి తులసి కోట దగ్గర పెట్టాము.